హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. MI-17 chopper నుండి మరో హెలికాప్టర్ జారిపడింది. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ధామంలోని ల్యాండింగ్ సమయంలో MI-17 నుంచి ఎయిర్ లిఫ్ట్ చేస్తుండగా క్రెస్టల్ హెలికాప్టర్ జారిపడినట్లు అధికారులు తెలిపారు. ఇటీవల కేదార్నాథ్ సమీపంలోని బింబాలి సమీపంలో క్రిస్టల్ హెలికాప్టర్ మరమ్మతులకు గురైంది. దానిని MI-17తో తరలిస్తుండగా తీగ తెగి మందాకిని నదిలో కుప్పకూలింది. అయితే విమానం ఆచూకీ కోసం అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాదంలో ఎవరైనా గాయపడ్డారా అనేది వెంటనే తెలియరాలేదు. ఉత్తరాఖండ్లో భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రకు తీవ్ర అంతరాయం కలిగింది. ట్రెక్ మార్గాన్ని మూసివేసినప్పటికీ యాత్రికులు హెలికాప్టర్లో ఆలయానికి చేరుకున్నారు. అయితే గౌరీకుండ్ నుండి కేదార్నాథ్కు వెళ్లే మార్గంలో వర్షం కారణంగా కొండ చర్యలు విరగడంతో వేలాది మంది యాత్రికులు చిక్కుకుపోయారు. ప్రైవేట్ హెలికాప్టర్లతో పాటు వైమానిక దళానికి చెందిన చినూక్ MI-17 హెలికాప్టర్ల సహాయంతో భారీ రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. అందులో భాగంగానే ఈ ఘటన జరిగింది. అయితే గతంలో దెబ్బతిన్న క్రిస్టల్ హెలికాప్టర్ నే ఈ ఆపరేషన్ లో వాడారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. Thank you for watching.